ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణంలో ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ మాట్లాడుతూ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అని మరోసారి నిరూపణ జరిగిందని తెలిపారు. పథకాల అమలుతో మరో శ్రీలంక అవుతుందని నానా హైరాణ చేసిన చంద్రబాబు అంతకు మించి పథకాలను ఆర్భాటంగా ఎన్నికల ముందు ప్రకటించి ఇప్పుడు వాటిని అమలు చేయడంలో చతికిల పడ్డారని ఎద్దేవా చేశారు. ప్రభుత్వ వైఫల్యాలపై మండిపడ్డారు. ఏడాది కాలంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలను చేపడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర పోషిస్తుందని చెప్పారు. ఈ క్రమంలోనే వెన్నుపోటు దినం కార్యక్రమానికి విశేష స్పందన రావడంతో ప్రభుత్వంలో కదలిక వచ్చిందని చెప్పారు. అందుకే ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అరకొరగా అమలు చేసే పనిలో ప్రభుత్వం పడిందని చెప్పారు. సన్నాయి నొక్కులు నొక్కడం తప్ప ప్రభుత్వ పథకాలను పూర్తి స్థాయిలో ఏడాది కాలంగా అమలు చేయలేదని విమర్శించారు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా పాత్రికేయులందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా సంబరాలు చేసుకున్నారు. కానీ వైఫల్యాలకు సంబంధించి ఎక్కడ కూడా ఏం మాట్లాడలేదు. ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి నడుపుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఆ రోజు ఎలక్షన్లకి ఏ రకంగా మాయ మాటలు చెప్పి ప్రజలను వంచారో, వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి ప్రజా పిలుపునిస్తే ప్రజాదరణ గొప్పగా జరిగి రాష్ట్రంలోనే ఈ ఒక్క సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రాష్ట్ర ప్రభుత్వంపై రావడానికి వాళ్ళందరూ కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. ఈరోజు కూడా మా ప్రీతమ నాయకులు, గవర్నీయులు, మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో తిరుగుతూ ప్రభుత్వంపై ఒత్తిడి పెంచిన దానివల్లనే కొన్ని పథకాలైనా తూతూ మంత్రంగా వేస్తున్నారు. ఏది కూడా క్లారిటీ లేదు. ఒక్క సంవత్సర కాలంలో వాళ్ళు చెప్పినటువంటి దాదాపు నూట నలభై తొమ్మిది హామీలు ఉన్నాయి. దాంట్లో సూపర్ సిక్స్ అని చెప్పి ఇవి ఖచ్చితంగా ఇస్తామని చెప్పి అందరికీ మరి ఎంతో గొప్పగా చేసి తీరుతాం వస్తానే అని చెప్పి ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు మన్ననలు పొందిన పథకాలనే నాలుగు రెట్లుగా ఇస్తామని నయవంచన చేయడం జరిగింది. అందులో భాగంగా మొదటగా మహిళలకు, మహిళా ఓటర్స్ను ఆకర్షించే దానికోసం గ్యాస్ ఫ్రీగా ఇస్తామని చెప్పి మాట్లాడారు. సంవత్సర కాలంలో ఒక్క సంవత్సరం కాలంలో ఒక్క గ్యాస్ మాత్రమే ఇచ్చారు. అది కూడా ఫార్టీ పర్సెంట్ ఎలిజిబిలిటీ అయిన అర్హత ఉన్న వంద మందిలో నలభై మందికి కూడా తృప్తిగా ఇవ్వలేని పరిస్థితి. ఒక్క గ్యాసే ఇచ్చారు. అంటే రాష్ట్ర సంవత్సరానికి ఇస్తా అన్న మూడు గ్యాసుల్లో ఒక్క మా ఒక్కటే ఇచ్చి సంవత్సరం గడిపేశారు. తర్వాత తల్లికి వందనం ఏవైతే మా ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతాయుతంగా మరి నాడు నేడు కార్యక్రమం పెట్టి ప్రభుత్వ పాఠశాలలో మరి పేదలు బిడ్డల్ని చదివించేదానికి తల్లులకి ఎంకరేజ్మెంట్గా వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేదానికోసం ప్రతి పిల్లవాడికి ఒక్క పిల్లవాడికి బాధ్యత ప్రభుత్వం తీసుకొని బాధ్యతగా కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా టెన్షన్గా చెప్పింటాయని చెప్పినట్టుగా ఐదు సంవత్సరాలు వేయడం జరిగింది. ఏ విద్యా సంవత్సరం కూడా వేస్ట్ కానీ లేదు. మరి గొప్పగా చెప్పారు, నీకు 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 అని చెప్పి ఎవరు కనబడితే ఎంతమంది పిల్లలు ఉన్నా అందరికి ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు ఆ రోజు. కానీ సంవత్సర కాలం పాటు, ఒక విద్యా సంవత్సర కాలం పాటు ఎక్కడ కూడా మరి ఏ తల్లి వందనం మాటే లేదు. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు జనాల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి తట్టుకోలేక, ముఖ్యంగా పొదిల్లో వచ్చిన వాతావరణం చూసిన తర్వాత ఇంకా మనం బయటకు కూడా రాలేని పరిస్థితులని ఎమ్మెల్యేలు తిరగమంటే తిరుగుబాటు చేశారు ఎమ్మెల్యేలు. మేము బయటికి వెళ్ళి ఏం చెప్పుకోలేని పరిస్థితి, మీరు ఈ వాతావరణం ఉంటే కష్టం అంటే సరే అవి ఇవి దాదాపు ఒకటిన్నర లక్ష సంవత్సరంలో అప్పు చేశారు. ఒకటిన్నర లక్ష అప్పు చేస్తే అంత అమరావతి అని భూచూపిస్తున్నారు తప్ప ఈ ఎమ్మెల్యేల దెబ్బకి, ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి తల వంచి ప్రభుత్వం మరి తల్లికి వందనం అని అది కూడా క్లారిటీ లేదు. ఎనభై నాలుగు లక్షల మంది ఎలిజిబిలిటీ ఉంటే అరవై లక్షల మందికి ఇవ్వడానికి మరి వేస్తున్నామన్న వాతావరణం ఇచ్చారు. ఇంకా కొన్ని ఒకట్లో పడుతున్నాయి. నాకు కూడా కొన్ని ఫోన్లు వస్తున్నాయి. ముగ్గురు ఎలిజిబిలిటీ ఉంటే ఇద్దరికే ఇచ్చారు, వాళ్ళు నలుగురు ఉంటే కూడా ఇద్దరికే ఇచ్చారు. ఇట్లా ఇంకా గ్రౌండ్ లెవెల్లో కొంతకాలానికి క్లారిటీ కూడా వస్తుంది. ఏదైనా మతలబ్ సన్నాయి నొక్కులు నొక్కడమే తప్ప సంపూర్ణంగా రాజశేఖర రెడ్డి గారి కుమారులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్టుగా వీళ్ళు ఎప్పుడు పోటీ పడే పరిస్థితి కాదని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. మొదటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి అన్ని బకాయిలు పెట్టుకోవడం అలవాటు. ఇప్పుడు కూడా ఈ తల్లి వందనానికి ఫీజు రియంబర్స్మెంట్ ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఫీజు వాళ్ళకేమి ఇవ్వలేదు. ఫీజు రియంబర్స్మెంట్కి ఏ ఏ పోసానా వాళ్ళకి ఒక్క పైసా కూడా వేయలేదు. ఎలిజిబిలిటీ ఉండే లిస్ట్ తీసుకొని మీ ఇంట్లో ఎలిజిబిలిటీ ఉంటే మళ్ళీ ఆ పథకం లేదనే వాతావరణం తీసుకొస్తున్నారు. అది శరాఘాతం అవుతుంది, అర్హతకు ఉండే పిల్లలకి శరాఘాతం అవుతుంది. అంటే ఏదో ఒక వాతావరణం తేవడం, మరి అట్లా తగ్గించుకోవడం. పెన్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు విరివిగా సంపూర్ణంగా ఇస్తే అవి కూడా నిబంధనలు పెట్టి.